ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సందర్భంగా బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు హుస్నాబాద్ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో బాణసంచా కాలుస్తూ సంబరాలు జరుపుకున్నారు.
భారత్ మాతాకి. ఈరోజు మన ఉపరాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి సిపి రాధాకృష్ణన్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు హుస్నాబాద్ మండల పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ఏ ఎన్నికైనా కూడా భారతదేశంలో యువత భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారనడానికి ఇది ఒక నిదర్శనము. దేశం కోసం, ధర్మం కోసము ఈరోజు వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజాప్రతినిధులు, ఎంపీలుగా గెలిచిన వాళ్ళు, రాజ్యసభ, పార్లమెంట్ సభ్యులు వీళ్ళందరూ కలిసి ధర్మానికే ఓటేసిందనడానికి ఇది ఒక నిదర్శనము. ఎందుకంటే మెజార్టీ మనం అనుకున్న దానికంటే కూడా క్రాస్ ఓటింగ్ జరిగి ఎక్కువ రావడం జరిగింది. వీళ్ళంతా దేశభక్తి వైపు ప్రయాణం చేస్తూ దేశాన్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళడానికి సిపి రాధాకృష్ణన్ గారికి బాధ్యతలు అప్పగించినారని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బీజేపీ, భారతీయ జనతా బీజేపీ,
ఒకవైపు ఈ ఇండియా కూటమితో దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి వ్యక్తి ఓడించి ఇవాళ శ్రీ రాధాకృష్ణన్ గారు అత్యధిక మెజార్టీతో ఉపరాష్ట్రపతిగా ఎన్నిక కావడం ఇది గర్వించదగిన విషయం. దేశం మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ పవనాలు వీస్తున్న సందర్భం లోపల ఈ యొక్క ధర్మ రక్షణ కోసం, దేశం కోసం వాళ్ళ మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ఫలాలను పేద ప్రజలకు అందించడం కోసము భారతీయ జనతా పార్టీ నిరంతరం కృషి చేస్తూ తనను తమకు తన మన దానాలను ప్రాణాలను అర్పిస్తూ ఈ దేశం కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అనేక మంది ఈ భారతీయ జనతా పార్టీ వివిధ సంఘాల్లో పనిచేస్తున్న వ్యక్తుల ఆశయ సిద్ధి కోసం, ప్రాణాలు అర్పించిన యొక్క ఆశయ సిద్ధి కోసం ఇవాళ ఉప ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఇవాళ రాధాకృష్ణ గారు గెలవడం జరిగింది. ఇది గర్వించదగిన విషయము. తను ఒక బీసీ బిడ్డ, ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థి ఒక రెడ్డి వ్యక్తిని పెట్టినా కూడా ఇవాళ అందరూ కూడా ఓసీలందరూ కూడా ఇలా బీసీకి మద్దతు పలుకుతూ ఇవాళ బీసీ అభ్యర్థిని మనము ఇలా ఉపరాష్ట్రపతిగా మనం చూస్తున్నాం ఇవాళ. కాబట్టి రాబో రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మీరు ఖబర్దార్ గుర్తుంచుకోండి. ఈ దేశం అంతా కూడా హిందుత్వము, భారతీయ సంస్కృతి సాంప్రదాయాల కోసము అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చే రోజులు దగ్గరికి వచ్చినాయి. కాబట్టి మీరు రాబో రోజుల్లో నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. గతంలో పాటు ఇప్పుడు ఉన్నటువంటి ఇండియా కూడా అభ్యర్థి అయిన వ్యక్తి నక్సలిజానికి ప్రోత్సహిస్తారని చెప్పేసి, నక్సలిజం అనేది ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పినటువంటి వ్యక్తి, ఒక సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి వ్యక్తి ఇవాళ చిత్తు చిత్తుగా అంటే ఓడిపోవడం జరిగింది. కాబట్టి మీరు ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, రాబో రోజులు అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నాయి. కాబట్టి దీన్ని ఆలోచించి దృష్టిలో పెట్టుకొని మెదులుకోవాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎన్నికకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ గెలిచిన వ్యక్తి అభ్యర్థికి శుభాకాంక్షలు.